Hi అండి, welcome to our channel safe electric Telugu. ఈరోజు మనం ఎలక్ట్రికల్ సర్క్యూట్స్ అంటే ఏంటో ఒకసారి చూద్దాం. First of all electrical circuit circuit అంటే ఏంటి? విద్యుత్ ప్రవాహానికి నిర్దేశించే మార్గమే ఎల్ సర్క్యూట్ అని అంటాం. అంటే ఎగ్జాంపుల్, ఒక బల్బ్ తీసుకున్నారు, ఒక బల్బు తీసుకున్నారు, ఒక బల్బు ఉన్నది. ఈ బల్బు తీసుకొచ్చి ఇలాగ ఒక battery ఇచ్చారు, ఒక battery పెట్టారు. దీనికి ప్లస్ మైనస్, ఇది battery కావచ్చు ఆర్ ఏసీ అవ్వచ్చు. ఇది ల్యాంప్ సింబల్. ఇక్కడ ఇలా ఇచ్చారు, ఇక్కడ ఫేస్ ఇచ్చారు, ఇక్కడ న్యూట్రల్ ఇచ్చారు, ఈ రెండు సప్లై ఇచ్చారు కదా. ఇది ఇలా క్లోజ్ అవుతుంది సర్క్యూట్ అనేది, ఇదే సర్క్యూట్ అనేది క్లోజ్ అవుతుంది కాబట్టి దీన్ని క్లోజ్డ్ సర్క్యూట్ అంటాం. Closed circuit, closed circuit ఇది ఇదే సర్క్యూట్. నెక్స్ట్ వచ్చి క్లోజ్డ్ సర్క్యూట్ తర్వాత open circuit. Open circuit open circuit అంటే ఇప్పుడు క్లోజ్ అయింది కదా, ఇది closedcircuit. ఈ క్లోజ్డ్ సర్క్యూట్లో ఇది ల్యాంప్, ఇది ల్యాంప్ అనుకున్నా, ఇది battery. ఇప్పుడు సర్క్యూట్ క్లోజ్లో ఉంది, ఇది Opencircuit. మనకి ఎక్కడైనా చిన్నది ఓపెన్, ఇక్కడే కావచ్చు, ఇక్కడే కావచ్చు, ఎక్కడైనా ఎక్కడైనా ఏదైనా సింపుల్గా చెప్పాలంటే ఎక్కడైనా వైర్ కట్ అయింది అనుకోండి మన సర్క్యూట్లోనే. సర్క్యూట్ అంటే ఏం లేదండి, ప్రతిదీ మనకి సప్లై ఎక్కడ ఇస్తే ఇస్తున్నామో మళ్ళీ తిరిగి అక్కడ రీచ్ అవ్వడాన్ని సర్క్యూట్ అంటాం. ఇది సర్క్యూట్లు ఇలా కంటిన్యూగా ఉంటే closedcircuit. ఎక్కడైనా కట్ అయితే, మన వైరింగ్ ఎక్కడైనా కట్టింగ్ అనేది జరిగితే దాన్ని Opencircuit అంటాం. ఇది closedcircuit, ఇది Opencircuit. Next వచ్చి shortcircuit. shortcircuit అంటే ఇప్పుడు ఈ రెండు ఉన్నాయి కదా, ఇలాగే ఇంకొకటి ఇంకొకటి అనుకోండి, ఇది ల్యాంప్ సేమ్, ఇది battery సప్లై సప్లై అనుకోండి, ఇది ఇది ఫేసు, ఇది న్యూట్రల్, ప్లస్ మైనస్ ఏదైనా అనుకోండి, ఇది బల్బు. ఈ రెండిట్లకి ఈ ప్లస్ మైనస్కి మధ్య ఇలాగ ఒకటి టచ్ అయిపోయింది. ఇలాగే అనుకోగలదు, మనకు ల్యాంప్కి ఇలా రెండు వైర్లు వెళ్ళినాయి, ఇలా రెండు వైర్లు వెళ్ళినాయి, దీనికి ఫేస్ ఇచ్చాం, దీనికి న్యూట్రల్ ఇచ్చాం. ఈ మధ్యలో ఎక్కడో ఈ రెండు ఇలా టచ్ అయినాయి, ఇలా టచ్ అయింది. ఇది ఏమవుతుందంటే shortcircuit. ఇది వచ్చేసి shortcircuit అంటాం, ఇది shortcircuit. ఈ మూడు రకాల సర్క్యూట్లు, first closed circuit, next open circuit, next short circuit.
ఇది shortcircuit. Next వచ్చేసి series parallel, రెండు సర్క్యూట్లు ఉంటాయి. ఇవి చాలా ఇంపార్టెంట్ సర్క్యూట్లు. అంటే సర్క్యూట్ అంటే ఏమైనా కాదండి, ప్రతిదీ కూడా ఎలక్ట్రికల్గా యూజ్ చేసేది. ఏదైనా మనకు వర్క్ జరుగుతుందంటే ఎలక్ట్రికల్గా ఒక లైట్ వెలిగిస్తున్నాము అంటే దాన్ని సర్క్యూట్ అని అంటాం. అదంతా ఒక సర్క్యూట్. ఒక బోర్డు ఉన్నది అనుకోండి, పీసీబీ బోర్డు అంటాం, అది ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డు. ఏదో ఒకటి ఎలక్ట్రికల్గా మనకు వర్క్ జరుగుతుందంటే అది సర్క్యూట్. సర్క్యూట్ అంతా స్థిరంగా ఉన్నప్పుడే ఆ వర్క్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి series and parallel. Series and parallel అంటే ఏంటో చూద్దాం. First series circuit. Series circuit series అంటే లైన్గానండి. బల్బు వేసాం కదా, ఇది ఒక బల్బు అనుకోండి, ఇది ఒక బల్బు, ఇది ఒక బల్బు, ఇది ఒక బల్బు. ఇది తీసుకొచ్చి ఇలాగా battery కనెక్ట్ చేసాం. ఇది ఒక battery కనెక్ట్ చేసాం. ఇది ప్లస్, ఇది మైనస్. ఇదంతా సిరీస్ అంటే ఫస్ట్ దాని ఎండ్, ఇది ఫస్ట్ ఎండ్. నెక్స్ట్ లైట్ ఇచ్చాం. ఈ సెకండ్ ఎండ్ వెళ్ళి ఈ ఫ దీనికి ఫస్ట్ ఎండ్ అవుతుంది. మళ్ళీ దీని సెకండ్ ఎండ్ వెళ్ళి దీనికి ఫస్ట్ అవుతుంది. మళ్ళీ దీని సెకండ్ వెళ్ళి దీనికి ఫస్ట్ వెళ్తుంది. మళ్ళీ దీనికి వచ్చి దీని నుంచి ఇలాగా మైనస్కి వచ్చింది, ఇది ప్లస్కి వచ్చింది. ఓకే, ఇది సెకండ్, ఇది seriescircuit. అదే parallelcircuit అయితే parallelcircuit parallelcircuit వచ్చేసి ఇది battery, ఇది battery, ఇది ప్లస్, ఇది మైనస్ అనుకోండి. ఇప్పుడు ఇక్కడ ఒక బల్బు, బల్బు అనే అనండి. సిరీస్ సర్క్యూ సిరీస్ ప్యారలల్ అంతే. అది ఏదైనా పెట్టుకోండి అక్కడ. అంటే నేను ఎగ్జాంపుల్ బల్బు అని అన్నాను, బల్బు పెట్టుకోవచ్చు, రెసిస్టెన్స్ పెట్టుకోవచ్చు, ఇంకా మనకు అవసరాన్ని బట్టి ఏదైనా అనుకోవచ్చు. ఇది ప్యారలల్, ఇలా ఉంటాయి. ఇది ప్యారలల్ అంటాం, ఇది సిరీస్ అంటాం. ఈ ప్యారలల్లో చూసారా, మనకి ఈ ప్లస్కే లూపులు ఇచ్చుకుంటూ వచ్చాం. ఈ ప్లస్ని అన్నిటిని కలుపుకుంటూ వచ్చాం. ఒక ఎండ్లన్నీ వన్లన్నీ కలిపాం. ఇక్కడ ఇక్కడ టూలన్నీ కలిపాం, టూలన్నీ కలిపి మైనస్కి ఇచ్చాం, వన్లన్నీ కలిపి ప్లస్కి ఇచ్చాం. ఇది parallelcircuit. ఈ సిరీస్లోకి వచ్చేసరికి one by one, one by one ఇవన్నిటికి సిరీస్లో మార్చుకుంటూ వచ్చింది. ఇది సిరీస్ ప్యారలల్. ఈ Circuits అనేది చాలా ఇంపార్టెంట్ అండి మనకి ఎలక్ట్రికల్లో. సో ఇవి Circuits. ముందు ఈ సర్క్యూట్లతో ఎలక్ట్రికల్లో చాలా రిలేటెడ్ అండి. ప్రతి దానికి కూడా సర్క్యూట్ సర్క్యూట్ అనే అంటుంటాం. ఆ పేరు మనం అర్థం చేసుకోవాలా, ఏంటి ఆ సర్క్యూట్ అనేది. సర్క్యూట్ అంటే ఇంత వివరంగా ఉండవు, కొన్ని కన్ఫ్యూజ్గా ఉంటాయి. కాకపోతే మనకి కొంచెం కొంచెం అర్థమవుతూ ఉంటుంది. Circuits అనేవి ఇన్ని రకాలుగా ఉంటాయి. Thank you for watching Safe Electric Telugu. Please subscribe our channel.